షాలోమ్. బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త పదవ అధ్యాయము రెండు మూడు నాలుగు వచనాలు చదువుకుందాం. ఆ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఏవనగా, మొదట పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడగు ఆంద్రేయ, జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరయైన మత్తయి, అల్ఫై కుమారుడైన యాకోబు, తద్దయి అనబడిన మారు పేరు కలిగిన లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా.
అంద్రేయ, యాకోబు, యోహాను, తోమా, సుంకరయ్య, అల్ఫయి, మత్తయి, కనానీయుడు, ఆయన ఇస్కరియోతు
పన్నెండు మంది పేర్లు ఇక్కడ రాయటం అనేది జరిగింది. బైబిల్లో చాలా పేర్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. అవసరమైన వారి యొక్క పేర్లు రాశారు, అవసరం లేనప్పుడు వారి యొక్క పేర్లు రాయలేదు. ఎందుకంటే గ్రంథం దాని వాల్యూ పెరిగిపోద్ది కనుక అలా కాకుండా తక్కువగా ఉంటూ ఎక్కువ మ్యాటర్ని, సమాచారాన్ని సేకరించాలి, తెలుసుకోవాలి క్రైస్తవులు అన్న ఉద్దేశంతో కొద్ది మాత్రమే.
తీసుకొచ్చి
మిగిలిన కొన్ని విషయాలు కావాలి అంటే కామెంటరీస్కి మనం వెళ్తే మరికొన్ని విషయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి.
అర్థం
యేసు ప్రభు వారు ఏర్పాటు చేసుకున్న పన్నెండు మంది అపోస్తుల యొక్క పేర్లు ఇవి. తప్పనిసరిగా పేర్లు పన్నెండు మంది పేర్లు తెలియాలి. మొదట పేతురు అనబడిన సీమోను అన్నాడు. మొదట మొట్టమొదటగా ఎందుకు ఈయన పేరు పెట్టాల్సి వచ్చింది అంటే వయసులో పెద్దవాడు ఆయన, వయసులో పెద్దవాడు.
ఫస్ట్ వచ్చిన
రెండోది నమ్మకంగా నిజాయితీగా యేసుని వెంబడించిన వాడు. అందుచేత పేతురు యొక్క పేరు పెట్టడం అనేది
జరిగింది.
న్యాయం, ధర్మం. అందుచేత ఆ పేరు ముందు పెట్టడం అనేది జరిగింది, ముందుగా పెట్టడం అనేది జరిగింది. ఈ మత్తయి సువార్త దాని గురించి, మత్తయి సువార్త గురించి చెప్పాలంటే చాలా విషయాలు చెప్పు రావచ్చు బైబిల్ స్టడీలో. కానీ సామాన్యులకి అవసరం లేదు. కానీ కొన్ని విషయాలు మామూలుగా స్టడీగా ఇలాగా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం మనం. బైబిల్ స్టడీలోకి రియల్గా మనం వెళ్తే చాలా విషయాలు చాలామందికి అర్థం కాదు. అది క్రీస్తు శకం అరవై నుండి డెబ్బై సంవత్సరాల మధ్యకాలంలో ఈ గ్రంథం వ్రాయబడింది. యేసు ప్రభు గురించి ఈ మత్తయి గారు అపోస్తులుడిగా ఉన్నప్పుడు ఆయన విషయాలు రాయాలి అని తలంచాడు కనుక ఆయన పేరు మీద ఈ పుస్తకాన్ని రాయటం అనేది జరిగింది. ఇక్కడ పేతురు పెద్దోడు కనుక పేతురు అనబడిన సీమోను అని చెప్పాడు. ఆయన పేరు సీమోన్. సీమోన్ అనే పేరుని మనం బెరీత్ అంటే పాత నిబంధనలో కూడా చూస్తాం. మనం షిమ్యోన్ అని మనం చూస్తాం. షిమ్ యోన్, షిమ్యోన్ ఎవరి కుమారుడు?
యో
యాకోబు పన్నెండు మంది కుమారుల్లో ఒకడు షిమ్యోన్ అనేవాడు.
యాకోబు ఒకడు
అదే పేరు కృత నిబంధనకు వచ్చేసరికి సిమోన్.
సీమోను
సిమోన్, సి అంటే చూచుట. గ్రీకు పదాలు కానీ ఇంగ్లీష్ పదాలు కానీ ఇవన్నీ కూడా బైబిల్ నుంచే వచ్చినాయి చాలా వరకు కూడా. షిమ్యోన్ అంటే ప్రభా నా కష్టం నువ్వు చూసావు గనుక నాకు ఈ బిడ్డని ఇచ్చావు అని చెప్పి షిమ్యోన్ అని పేరు పెట్టింది లేయా.
చూశావు షిమ్యోను
తర్వాత ఈయన కృత నిబంధనలో షిమ్యోను పేరే సీమోన్.
సీమోను
లాంగ్వేజ్ మారుతూ ఉంటుంది. భాష ఆధునికమైన భాష, పురాతనమైన భాషలు అని రెండు రకాలు ఉంటాయి. పురాతన కాలంలో వాడిన భాష క్రమేపీ ఆ భాష పద పదాలు మారుతూ ఉంటాయి. అందుకని షిమ్యోని సీమోన్గా చెప్పబడింది అనమాట.
సీమోను
రెండవడు అతని సహోదరుడైన ఆంద్రేయ
అంద్రే ఆండ్రూస్
ఆండ్రూస్. మనం ఇంగ్లీష్లోకి వెళ్ళొద్దు, ఇంగ్లీషు మూల భాష కాదు కనుక దాంట్లోకి మనం వెళ్ళొద్దు అసలు.
అంద్రే
పేతురు, సీమోనికి పేతురు అని పెట్టబడింది.
అంద్రే
సీమోను ఇక్కడ నుండి నువ్వు
యాకోబు
పీటర్ అని పిలువబడతావు అన్నాడు. పీటర్ అనే పదం పెట్రా అనే గ్రీకు పదంలో నుంచి వచ్చింది. రాయి అంటే నువ్వు ఉక్కులాంటి వాడివి అని అర్థం. రాయి అనేసరికి ఇనుము అన్న పదాలు కూడా మనం పాత నిబంధనలో చదువుతాం. మనం హెబ్రీ భాషలో చదివేటప్పుడు దాన్ని తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ అనువదించేటప్పుడు ఇనుము అని వాడుతూ ఉంటాడు. ఇనుము అన్నప్పుడు ఆ కాలంలో ఇనుము లేదు అసలు వాస్తవానికి. అందుచేత రాతినే ఇనుముగా భావిస్తుంటారు. అలాగే రాయిని కరిగించి ఇనుము తయారు చేస్తారు.
అదేవిధంగా రాతి నుండి పెట్రోల్ వచ్చింది. పెట్రా రాతి నుండి, రాతి నూనె అని కూడా అంటారు. అంటే దృఢమైన సంకల్పము కలిగిన వాడు కనుక ఆయనకి పీటర్ అని పేరు పెట్టడం అనేది జరిగింది.
పీటర్,
అతని సహోదరుడు ఆంద్రేయ.
అంద్రేయ,
మూడు, జబదయి కుమారుడైన యాకోబు.
జెబెదయి
ఎవరి జబదయి? చిన్న మరియా, చిన్న మరియా అని పిలువబడిన సలోమి, అంటే యేసు ప్రభు తల్లి అయిన
మరియ చెల్లి
సలోమి. ఆమెను చిన్న మరియా, పెద్ద మరియా, చిన్న మరియా అని పిలిచేవాళ్ళు. సలోమి యొక్క భర్త జబదై.
జెబెదయి
జబదై ఈయన చేపలు పట్టేవాడు. పేతురు గారు కూడా జాలరే, వీళ్ళు కూడా బెస్తవారే. అందుకే బెత్సైదాలో వీళ్ళ యొక్క నివాసం. వీళ్ళు బెత్సైదా వాసులు. బెత్సైదా అంటే మచిలీపట్నం అని అర్థం, పల్లెకారులు ఉండే ప్రాంతము అని అర్థం. వీళ్ళు పల్లెకారులు, చేపలు పట్టేవారు.
దశ
ఆయన కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను.
యాకోబు
యోహాను ఈ నలుగురు కూడా కలిసి ఒక టీం వర్కర్స్ అన్నమాట, కోవర్కర్స్. అందుకే ఈ నలుగురు చేపలు పట్టే జాలర్లు వీళ్ళు, బెత్సైదా వాళ్ళు వీళ్ళు. తర్వాత ఫిలిప్పు. ఫిలిప్పు ఫిలిప్పు గురించి కూడా మనం యోహాను సువార్తలో కొన్ని విషయాలు మనం చెప్తూ ఉంటాం. యేసు ప్రభు దగ్గరికి ఫిలిప్ వచ్చాడు. ఫిలిప్ వచ్చి ఆయన మాటలు విన్నాడు, ఆయన మాటలకి సంతోషించాడు. తర్వాత నతానియేలు దగ్గరికి వెళ్ళాడు ఫిలిప్పు. నతానియేలు దగ్గరికి వెళ్ళి ఏమంటాడంటే, మెస్సీని నేను కనుగొన్నాం అంటాడు. మెస్సీని కనుగొన్నారా? యూదుల యొక్క నిరీక్షణ ఏంటంటే మెస్సయ, ప్రజాపతి అయిన దేవుడు, ఆ విశ్వకర్మ మానవుడిగా జన్మించాలి, ఆయన మెస్సయ మానవుడిగా రావాలి. ఆయన రాక కొరకు యూదులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆయన వచ్చేసాడు, పలానా చోట ఉన్నాడు అని అంటే ఆయన ఏ ఊరు అని అడుగుతాడు. నజరేతు. నజరేత? నజరేతుల నుండి ప్రవక్తలు వస్తారా?
మంచిది
అసలు వస్తారా? మేలైంది ఏదైనా రాగలదా అన్నాడు. ఏమో కానీ నువ్వు వచ్చి అవునా కాదో చూడు, నువ్వు ఆయన పరీక్షించి ఆయన ప్రశ్నలను అడిగి తెలుసు, ఆయన చేస్తున్న పనులన్నీ చూసి నువ్వు తెలుసుకో అని అడుగుతాడు.
చూడు
అన్నప్పుడు నతనయేలు లేస్తాడు. లేచి బయలుదేరి ఆయనతో కలిసి యేసుప్రభు దగ్గరకు వచ్చేటప్పుడు యేసుప్రభు అంటాడు, ఇతడు నిజంగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదు అంటాడు.
లేదు.
ఇతను ఏంది ఏ కపటం లేదు అన్నప్పుడు నతనయేలు అడుగుతాడు, ప్రభా నేను ఎలా తెలుసు నీకు అంటాడు. నువ్వు ఆ అంజూరపు చెట్టు కింద కూర్చోక ముందే నేను నిన్ను ఎరిగి తినే అన్నాడు. నతనయేలు ఎప్పుడు అంజూరపు చెట్టు కింద కూర్చున్నాడు అంటే యూదులు యొక్క స్త్రీ, యూదు స్త్రీలు, హీబ్రూ ఉమెన్ అనమాట. వాళ్ళు గర్భిణీతో ఉన్నప్పుడు మనకి సీమంతం చేస్తారు కదా, అలాగే వాళ్ళు ఏం చేస్తారంటే యూదులు అంజూరపు చెట్టు కింద మూడు రాత్రులు పడుకోబెడతారు పడుకోబెడతారు. ఆ సమయంలో దేవుడు ఆ గర్భంలో ఉంటున్న బిడ్డని దీవిస్తాడని, ఆశీర్వదిస్తాడని వారి యొక్క నమ్మకం. ఆ బిడ్డకి సపోర్ట్గా కొంతమంది స్త్రీలు పురుషులు కూడా అక్కడ కాపలా కాస్తారు. మూడు రాత్రులు కూడా కాపలా ఉంటారు. నిన్ను నేను చూశాను అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడు అన్నాడు. ఎప్పుడు చూశాడు యేసు ప్రభు వారి నతనయేల్ని అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడే చూశాడు.
గర్భంలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు పిండంలో పిండంలో
దావీదు మహారాజు గారు అంటాడు, నేను పిండంనై ఉండగా నీ కన్నులు నన్ను చూచాను అంటాడు.
సూచింది.
అంటే అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడు నువ్వు నన్ను చూశావు, నా ఎడల జాలిపడ్డావు, నన్ను ఆశీర్వదించావు, నన్ను దీవించావు అని దావీదు మహారాజు గారు మాట్లాడుతూ ఉంటాడు. అదేవిధంగా నతానియేలుతో చెప్పినప్పుడు నతానియేలు ఆశ్చర్యపోయాడు. అరే, అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడు ఆయన నన్ను చూశాడా? అసలు ఎంత ఉంటుంది అంజూరపు చెట్టు అంటే చాలా చిన్న చెట్టే అది, పెద్ద చెట్టు ఏం కాదు, మహావృక్షమేం కాదు, చాలా చిన్నదే. మన ఇంట్లో కూడా రెండు చెట్లు ఉన్నాయి కదా, ఫిగ్ ఫ్రూట్స్, అంజూరపు చెట్లు. ఒకటేమో వైట్, రెండోదేమో మెరూన్ కలర్ ఫ్రూట్స్ని ఫలాల్ని ఇస్తూ ఉంటుంది అది. అది దాని ఆకులు టేకాకులాగా చాలా వెడల్పు కలిగి ఉంటాయి కనుక మంచి నీడను ఇస్తూ ఉంటుంది కనుక దాని యొక్క నీడలో పడుకోవటం వలన కూడా ఆరోగ్యం వస్తుంది అని. వేప చెట్టు కింద మనవాళ్ళు ఎలా పడుకుంటారో, గానుగ చెట్టు కింద ఎలాగైతే పడుకుంటారో, అలాగే కొన్ని చెట్ల కింద పడుకుంటూ ఉంటారు మన ఇండియన్స్. అదేవిధంగా యూదులు కూడా ఆ చెట్ల కింద పడుకుంటూ ఉంటారు. అప్పుడే నీ తల్లి గర్భంలో నువ్వు పిండంగా ఉన్నప్పుడే నేను నిన్ను చూశాను అని నతానియేలుతో మాట్లాడాడు. ఆ నతానియేలే బర్తలోమయి. బర్తలోమయి అంటే ఎవరు?
నతనయేలు.
నతానియేలు. నతానియేలు అంటే మగసిరి గలవాడు అని అర్థం. ఫిలిప్ అంటే గుర్రాల ప్రియుడు, హార్స్ లవర్ అని అర్థం.
తర్వాత తోమా, తోమా గురించి తెలుసు మనకి. థోమాస్, థోమస్ ఈ థోమస్ అనే ఆయన యేసు ప్రభు శిష్యులు ఒక ఆయన కదా. చాలా విద్యావంతుడు, బాగా చదువుకున్న వ్యక్తి. చదువుకున్న వ్యక్తులకి అనుమానాలు ఎక్కువ ఉంటాయి, అనుమానాలు ఎక్కువ ఉంటాయి. యేసు ప్రభు సిలువేయబడి పునరుద్ధానుడై తిరిగి లేచాడని అపోస్తులు అందరూ చెప్పుకుంటా ఉన్నారు, ఆడపిల్లలు కూడా చెప్తా ఉన్నారు. ఆయన చూసి వచ్చిన ఆడపిల్లలు ఎవరు వాళ్ళు? సూసన్న, మగ్దలేనా, మరియా, తర్వాత మరి కొంతమంది కూజా భార్య, కొంతమంది స్త్రీలు. ఏసు లేచాడు, ఏసు లేచాడు, ఏసు లేచాడు అని చెప్తా ఉన్నప్పుడు, ఏ నేను నమ్మను, చచ్చిపోయినోడు లేకటం ఏంటి అసలు, చచ్చిపోయాడు, శిలువ మీద సమాధి చేశారు, ఆయన అయిపోయింది, మానవ జీవితం అంతం అంతటితో, కనుక లేచాడంటే నేను నమ్మను అంటాడు. అయితే అపోస్తులు అందరితో కలిసి తోమా కూడా ఉన్నప్పుడు యేసుప్రభుడు యేసుప్రభు అక్కడ ప్రత్యక్షమై అతడికి వాళ్ళకి కనపడి తోమా దగ్గరికి వెళ్ళి, చూస్తేనే కానీ నన్ను నమ్మమన్నావు కదా, వచ్చి చూసుకుని నన్ను పట్టుకో, నన్ను పరీక్ష చేసుకో, నా గాయాలు చూడు, తడిపి చూసుకో అన్నాడు.
చూడు.
భూతం అనుకుంటున్నావా? భూతానికి నాలాగా శరీరం ఉండదు అన్నాడు.
లేదు.
భూతానికి శరీరం ఉండదు అని అన్నప్పుడు థామస్ పశ్చాత్తాపడి యేసు పాదాల మీద పడిపోయి, నా దేవా, నా ప్రభువా, అదోనాయ్ అని పశ్చాత్తాపడి ఏడుస్తూ ఉంటాడు.
ఉండదు. నా నా ప్రభువా.
ఆ విధంగా తర్వాత యేసు ప్రభుని నమ్మకంగా వెంబడించడం మాత్రమే కాదు కానీ సువార్త ప్రకటించడానికి ఇండియాని ఎన్నుకున్నాడు. దేశాలన్నింటిలోకెల్లా ఇంచుమించుగా పెద్ద దేశం అఖండ భారత్ అనేవాళ్ళు కదా. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్, ఇంకా ఈ చుట్టుపక్కల చాలా దేశాలు భారత్తో కలిసి ఉండేవి. భారత్ అన్న పేరు లేదు అసలు. భరతులు వచ్చిన కాలం వేరు. భరతులు క్రీస్తు పూర్వము పన్నెండు వందల సంవత్సరాల నుంచి పదిహేను వందల సంవత్సరాల మధ్యకాలంలో వచ్చారు అని ఆర్య చరిత్ర చెప్తూ ఉంటుంది. వాళ్ళందరూ ఆర్యులు, వాళ్ళు వాళ్ళు వచ్చారు. కానీ ఇండియా ఇది ఒక దేశంలో చాలా రాజ్యాలు ఉన్నాయి కనుక ఒక్కొక్క రాజ్యం ఒక్కొక్క పేరు మీద అవి నడిప నడపబడ్డాయి. ఈ దేశం అంతటికి ఒక పేరు ఎన్నడూ కూడా లేదు. కళింగ సామ్రాజ్యం అని, చోళ సామ్రాజ్యం అని, వంగరాజ్యం అని, అలాగా రకరకాల రాజ్యాలు. ఇంచుమించుగా ఐదు వందల ముప్పై చిన్న చిన్న రాజ్యాలతో కూడిన అఖండ దేశము ఇది. ఉపఖండము అంటారు దీన్ని. ఉపఖండము, ఆసియాఖండం నుంచి సపరేట్ అయిన ఒక ఉపఖండము అని పెడుతుంది. ఇది పెద్ద దేశము కనుక తోమా గారు నేను ఇండియాకి వెళ్ళి దేవుని సువార్తను ప్రకటిస్తానని చెప్పేసి ఇండియాని ఎన్నుకున్నారు. ఆయన ఎన్నుకొని ఇండియాకి వచ్చారు. ఎక్కడికి వచ్చారు ఆయన?
కేరళ
ఎక్కడికి వచ్చారు?
కేరళ
కేరళ ప్రాంతానికి వచ్చారు, కొంకణి ప్రాంతానికి, కేరళ ప్రాంతానికి వచ్చారు. అక్కడ బ్రాహ్మణులు కొంతమంది కేరళలో ఉన్న సముద్రం పేరేంటది? కేరళలో ఉన్న సముద్రం పాడు హిందూ మహాసముద్రం, అది అరేబియా సముద్రము ఏదో మరి అరేబియా సముద్రం అనుకుంటా. అక్కడ ఉదయాన్నే లేచి స్నానాలు చేసి రెండు దోశలతో నీళ్లు పట్టుకొని సూర్య భగవానుడికి నీళ్లు అర్పిస్తా ఉన్నారు.
రైట్ అర్పిస్తారు.
తోమా వారిని ప్రశ్నించాడు, ఏంటి నీళ్లు పైకి ఎగరేశారేంటి అంటే, సూర్య భగవానుడికి మేము అర్పించాము దీన్ని అన్నాడు. మరి అర్పించినప్పుడు అది పైకి వెళ్ళిపోవాలి కదా, కింద మళ్ళీ వచ్చి నీళ్ళ ఎందుకు పడింది అంటే, మరి పెచ్చోడా నీళ్లు మళ్ళీ కింద పడకుండా ఎట్లా ఉంటాయిరా అంటే, ఆయన చూడండి నీతి సూర్యుడైనా నా దేవునికి నేను అర్పిస్తానని చెప్పేసి నీళ్లు దోసిట్టు పట్టుకొని అలా పైకి ఎగరేస్తే ఆ నీళ్ళు అక్కడే ఉండిపోయాయి, కింద పడలా, మళ్ళా కిందకి ఆ నీళ్లు రాలేదు. అప్పుడు కేరళ బ్రాహ్మణులు అందరు కన్వర్ట్ అయిపోయారు. అందుకనే కేరళ వెళ్తే కేరళలో మనకి కన్వర్టెడ్ బ్రాహ్మిన్స్ ఎక్కువ శాతం బ్రాహ్మిన్స్ కన్వర్టెడ్ మనకు అక్కడ కనిపిస్తూ ఉంటారు. తర్వాత అక్కడి నుంచి సువార్త ప్రకటించుకుంటూ మద్రాసు వచ్చారు ఆయన. తమిళనాడు వస్తే తమిళనాడులో అక్కడ ద్రవిడులు కొంతమంది ఆయన చంపేయాలని చెప్పేసి ఆయన్ని
తెలిసి తెలుసు.
బరిసెలతో పొడిసి చంపేశారు. ఆ విధంగా పోర్చుగీస్ వారు తోమాని ఎక్కడైతే చంపారో అక్కడ సెయింట్ థామస్ చర్చ్ ఒకటి కట్టించడం జరిగింది. తర్వాత మన ఈ మధ్యనే ఇండియా గవర్నమెంట్ తోమా గారి పేరు మీద ఒక స్టాంప్ని రిలీజ్ చేశారు అన్నమాట.
ఆ విధంగా తోమా గారు ఇండియా వచ్చిన మొట్టమొదటి మిషనరీ, క్రైస్తవ మిషనరీ. రెండు వేల సంవత్సరాల క్రితమే క్రైస్తవ్యం ఇండియాలో అడుగుపెట్టింది. కొత్తగా ఏదో బ్రిటిష్ వాడు క్రైస్తవ్యం తీసుకురావటం కాదు, పోర్చుగీస్ వాడు రావటం కాదు, డచ్ వాడు రావటం కాదు, కానీ రెండు వేల సంవత్సరాల క్రితమే అపోస్తుడైన తోమా ఇండియాకు వచ్చినట్లుగా మనం చరిత్ర తెలియజేస్తూ ఉంది. తర్వాత సుంకరి అయిన మత్తయి, మత్తయి సువార్త వ్రాసిన మత్తయి.
రాసిన
టైం చాలా అవుతుంది కనుక ఇక నేను ముగిస్తాను. అల్ఫై కుమారుడగు యాకోబు, అల్ఫై అనే ఆయన ఒక ఆయన ఉన్నారు, ఆయన కుమారుడైన యాకోబు వచ్చారు. యాకోబు, ఈ యాకోబుని అదే యాకోబుని జాకోబ్ అంటారు, జాకోబ్. కానీ ఈ యాకోబుని జేమ్స్ అని పిలుస్తారు, లాటిన్ భాషలో జేమ్స్ అని పిలుస్తారు.
జే
తర్వాత తద్దయి అనబడే మారు పేరు కలిగిన లెబ్బై.
లెబ్బై
తర్వాత కనానీయుడైన సీమోను.
సీమోను మూడో సీమోను
సీమోన్లు ఇద్దరు ఉన్నారుగా, పేతురు ఒకడు, రెండోది కనానీయుడైన సీమోను.
సీమోను
కనాన్ దేశం నుంచి, కనాను ప్రాంతం నుంచి ఇంకొక సీమోను వచ్చాడు కనుక కనానీయుడైన సీమోను అన్నారు. చివరిగా ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా.
ఇస్కరియోతు యూదా.
వాడి పేరు యూదా. యూదా అంటే స్తుతి అని అర్థం. వాడు ఇస్ ఖరియోత్, ఖరియోత్ అనే ఊరివాడు.
ఇస్కరియోతు
ఇస్ అంటే ఊరు, ఖరియోత్ అనే ఒక ఊరు అని ఊరు పేరు ఖరియోత్.
ఊరు పేరు.
ఊరివాడైన యూదా. ఈ యూదా అనే యేసు ప్రభుని ముప్పది వెండి నాణాలకి అమ్మివేశాడు. గురుద్రోహి అని వాడిని వాడికి ముద్ర పడిపోయింది. వాడు మేలు చేశాడా, కీడు చేశాడా, మంచి చేశాడా, చెడు చేశాడా అనేది తర్వాత మనం వాడి క్యారెక్టర్ చెప్పుకునేటప్పుడు మనం చెప్పుకుంటాం. కానీ ఈ విధంగా యేసు ప్రభు వారు పన్నెండు మందిని ఏర్పరచుకొని వారికి అపోస్తులు అని పేరు పెట్టి తన తర్వాత తను సిలువ వేయబడిన, అంటే ఆయన బ్రతుకున్నప్పుడు ఈ మూడున్నర సంవత్సరాల పరిచర్యలో ఆయన వెనకాల తిరిగారు.
పన్నెండు
కానీ ఆ యేసు సిలువ వేయబడి పునరుద్ధానుడై తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఈ పన్నెండు మందిలో ఇస్కరియోతు యూదా పిచ్చివాడైపోయాడు, పిచ్చోడైపోయాడు. పిచ్చోడైపోయి ఉరేసుకొని చచ్చిపోయాడు. మిగిలిన పదకొండు మంది దేవుని రాజ్య సువార్తను, యేసు ప్రభు సువార్తను ప్రకటించుకుంటూ ఈ ప్రపంచమంతా వారికి అందుబాటులో ఉన్న దేశాలకు తిరిగి వెళ్ళగలిగిన దేశాలకి, ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళు సువార్త ప్రకటించారు అని బైబిల్ బోధిస్తూ ఉంది. ఇంకా ఆ విధంగా అపోస్తులు నమ్మకంగా దేవుని కొరకు హతసాక్షులైపోయారు.
వారు ఈవేళ దేవుని దాసులకి, పాస్టర్స్కి మోడల్ అనమాట. ఈ అపోస్తుల మోడల్. ప్రతి పాస్టర్ కూడా దేవుని కొరకు హతసాక్షి అయిపోవాలి. ఆస్తులు, సంపద, పేరు, ప్రఖ్యాతులు, అధికారం వీటి గురించి ప్రాకులాడనే ఆడకూడదు. కానీ ఈవేళ నూటికి నూరు శాతం పాస్టర్స్ చెడ్డ అభిప్రాయాలు కలిగి ఉన్నారు కనుక అలా ఉన్నట్లయితే ప్రభు అయిన యేసు త్వరగా రాబోతున్నాడు, తగిన జీతాన్ని వారికి ఇస్తాను అన్నాడు కనుక జీతం అంటే ఒకటి బహుమానం, రెండోది పనిష్మెంట్. చెడ్డవాడైతే దేవుడు శిక్షిస్తాడు, మంచి వాళ్ళనైతే దేవుడు ఆశీర్వదిస్తాడు. పరలోకానికి మంచి వారిని తీసుకొని వెళ్తాడు, నరకంలో దుర్మార్గులైన సేవకులను వేసేస్తాడు. అందుకనే దేవుని యొక్క తీర్పు దేవుని యొక్క ఇంటి యొద్ద నుండే బయలుదేరుతుంది అన్నాడు. దేవుని ఇల్లు అంటే దేవుని పేరు పెట్టబడిన ప్రజలకు మొదటిగా తీర్పు తీర్చబడుద్ది, తర్వాత అన్యజనులకు తీర్పు తీర్చబడుద్ది అని బైబిల్ బోధిస్తుంది. కనుక దేవుని యందు భయము కలిగి సువార్త పనిలో సాగిపోవాలని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. షాలోమ్. ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేయండి.